రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పని అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది అనే మూర్ఖులకు, బీజేపీ నాయకులకు, కేంద్ర మంత్రి బండి సంజయ్ అయ్యా నీకు బుద్ధి ఉన్నదా? మరి నువ్వు నీ కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఎనిమిది ఎంపీలు ఇచ్చినాం, ఎనిమిది ఎమ్మెల్యేలు ఇచ్చినాం. ఇవాళ మీ కేంద్ర ప్రభుత్వం ఇవాళ అధికారంలో ఉన్నదంటే తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన ఎంపీల వల్లనే అధికారంలో ఉంది. ఈ ఎనిమిది సీట్లు లేకపోతే ఇవాళ రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేటోడు. మరి తెలంగాణ రాష్ట్రానికి మీరు ఏం తెచ్చిండ్రు? ఒక్క రూపాయి తెచ్చిండ్లా? ఇలా ఆంధ్రప్రదేశ్కు పదిహేను వేల కోట్లు మీ ప్రధాని తీసుకుపోయి రూపాయి ఇచ్చిండు. ఇలా బీహార్కు మీ ప్రధాని నలభై వేల కోట్లు ఇచ్చిండు. తెలంగాణ రాష్ట్రానికి చిల్లి గవ్వ ఇవ్వకపోయినా కానీ సిగ్గులేని బీజేపీ నాయకులు ఇవాళ పెద్ద పెద్ద మాటలు ఈటెల రాజేందరు, కిషన్ రెడ్డి మాట్లాడుతారు. మీకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఓటర్లు, ప్రజలు ఎనిమిది మంది ఎంపీలను ఇస్తే ఆ ఎంపీల ద్వారా ఇలా కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉంది. అలాంటి వాళ్ళు సిగ్గు శరం లేకుండా ఇలా రాష్ట్ర ఖజానాను ఉన్నది ఉన్నట్టు మాట్లాడి రేవంత్ అన్న. అబద్ధం చెప్పమంటారా? అబద్ధం చెప్తే మంచిదేనా? నిజం మాట్లాడితే సహాయం చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఇలా రూపాయి సహాయం చేస్తలేదు. కేంద్ర ప్రభుత్వం కాడికి పోయి అనేక వినతి పత్రాలు ఇచ్చినా కానీ మాకు ఒక్క రూపాయి ఇస్తలేదు, వివక్ష చూపిస్తుంది అన్నప్పుడు బీజేపీ నాయకులకు సిగ్గు శరం ఉండాలి. మీరు అవసరం అనుకుంటే కేంద్ర ప్రభుత్వం కాడికి పోయి మిమ్మల్ని గెలిపించినందుకు తెలంగాణ రాష్ట్రానికి నిధులు తీసుకురండి, అప్పుడు మాట్లాడండి. కానీ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, రేవంత్ అన్న పని అయిపోయింది అనుకోకండి. రేవంత్ అన్న మొగోడు కాబట్టే నిజం మాట్లాడుతుండు, ప్రజలకు నిజాలు చెప్తుండు. రాష్ట్ర పరిస్థితి బాగలేదు, రాష్ట్రంలో మొత్తం లూడు చేసి గత పదేళ్ళు పరిపాలన చేసిన కేసీఆర్ గారు ఆయన కుటుంబం మొత్తం రాష్ట్రాన్ని లూడు చేసి దగా చేసి వెళ్ళిపోయిండు. ఉన్న పరిస్థితి ఇది, నేను ఎట్లా చేయాలో మీరు చెప్పున్నాను అంటాడు. రేవంత్ అన్న ఎక్కడ భయపడతలేడు, పారిపోతలేడు, దగా చేస్తలేడు. రాష్ట్ర ప్రజానీకానికి, నాలుగు కోట్ల ప్రజానీకానికి ఉన్న విషయం చెప్తాడు. నేనేం చేయాలి, నేను ఎంతో అధికారంలో వచ్చేటప్పుడు ఎన్నో నిధులు ఉన్నాయి అనుకున్నా, కానీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ కుటుంబం మొత్తం దోసుకొని పోయింది, కేంద్ర ప్రభుత్వం రూపాయి ఇత్తలేదు అని చెప్తాడు. నిజం చెప్పడం కూడా తప్పేనా? రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. ఇవాళ బీజేపీ అధికారంలో ఉన్నది ఎందుకు ఇత్తలేరని బీజేపీ పార్టీని నిలదీయండి రాష్ట్ర ప్రజలు. అలాగే ఎనిమిది కోట్ల ఎనిమిది లక్షల ముప్పై వేల కోట్ల అప్పు ఎందుకు చేసినావు అని టీఆర్ఎస్ పార్టీని కూడా అడగవలసింది కూడా రాష్ట్ర ప్రజలే అని గుర్తుంచుకోవాలని నేను కోరుతున్నా.